లక్ష్మి ఉదయాన్నే లేచేసరికి పిల్లలు కనిపించకపోవడంతో ఎంతగానో కంగారు పడుతూ ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక జయదేవ్ లక్ష్మితో, నీకు ఇంకా అర్థం కాలేదా లక్ష్మి, పిల్లలు ఇంటి నుండి వెళ్ళిపోయారు, దానికి కారణం ఈ మనీషానే. పిల్లల్ని అనకూడని మాటలని వాళ్ళని బాధ పెట్టింది, అందుకే వాళ్ళు ఇంటి నుండి వెళ్ళిపోయారు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక దాంతో లక్ష్మి మనీషా మీద విరుచుకుపడుతూ, నీకు నేను చాలాసార్లు చెప్పాను పిల్లల్ని హర్ట్ చేయొద్దని, అయినా సరే నువ్వు నా మాట వినలేదు. పెళ్ళి కాకముందే తల్లించేశావంటూ కడుపు నాటకం ఆడి ఆయన్ని బ్లాక్మెయిల్ చేశావు. ఇప్పటి వరకు దిగజారింది సరిపోలేదా, ఇంకెంతలా దిగజారిపోతావంటూ లక్ష్మి మనీషాని తిడుతూ ఉంటుంది. ఇక దాంతో మనీషా, ఇంకొక్క మాట నా గురించి మాట్లాడినా సరే నేను ఊరుకోను అంటూ లక్ష్మి మీద చెయ్యెత్తుతుంది. అలా మనీషా లక్ష్మిని కొట్టడానికి చెయ్యెత్తడంతో మిత్ర మనీషా చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఏంటి లక్ష్మి మీద చెయ్యెత్తుతున్నావు, ఇంకొకసారి ఇది రిపీట్ చేశావంటే నేను సహించను అంటూ మనీషా చేతిని పక్కకి విసిరి కొడతాడు. ఇక అలా లక్ష్మి వైపు మిత్ర అండగా నిలబడి మనీషాకి వార్నింగ్ ఇవ్వడంతో మనీషా ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.